కుల వివక్షపై కథం తొక్కింది TV nine. దళిత కుటుంబానికి అండగా వరుస కథనాలు ప్రసారం చేసింది. ఈ రోజుల్లో కూడా ఇలాంటి కుల వివక్ష ఏమిటంటుంటే పదే పదే ప్రశ్నించింది. దీంతో కేంద్రం ఎస్సీ కమిషన్ కదిలొచ్చింది. Amalapuram లో కుల వివక్షపై కేంద్ర ఎస్సీ కమిషన్ సీరియస్ అయింది. ఘటనపై సమగ్ర నివేదిక ఇవ్వాలని కలెక్టర్ ఎస్పీని ఆదేశించింది. మరోవైపు బాధిత కుటుంబాన్ని దళిత సంఘాలు పరామర్శించాయి. బాధితులతో కలిసి కలెక్టర్కు వినతి పత్రాన్ని అందజేశాయి. అంబేద్కర్ పేరుతో ఏర్పడ్డ కోనసీమ జిల్లా Amalapuram లో అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని అవమానించే ఘటన చోటు చేసుకుంది. ఓ దళిత కుటుంబాన్ని ఓటు వేయకుండా అడ్డుకునే కుతంత్రం జరిగింది. ఎన్నికల్లో ప్రతి పార్టీకి ప్రతి ఓటు కీలకమే, కానీ ఏ పార్టీ కూడా ఆ కుటుంబంలోని ఐదు ఓట్లను పట్టించుకోలేదు. కారణం వారు దళితులు కావడమే. ఇక ప్రతి ఒక్కరికి ఓటు వేసే అవకాశం కల్పించాల్సిన అధికార యంత్రాంగం కూడా బాధ్యతలను గాలి కుదిలేయడమే కాకుండా ఓటు వేయొద్దని ఆ కుటుంబాన్ని బెదిరించడం చూస్తుంటే మనం ఏ రోజుల్లో ఉన్నామా అనిపిస్తోంది.
TV nine ఇక్కడ ప్రత్యేకించి ఆ రిపోర్టర్ ఇక్కడ రావటం, దీని అంతటిని పరిశీలించి ప్రజలకి ఇక్కడ ఉన్నటువంటి సమస్యని చెప్పడంతో ఇవాళ విదసం ఐక్యవేదిక ఖచ్చితంగా ఈ ఊరిని సంద ఈ గృహాన్ని సందర్శించి వారికి న్యాయం చేయటం కోసం పోరాటాన్ని ఏ రూపంలో రూపొందించాలో ఇక్కడ వీరితో మాట్లాడిన తర్వాత చేద్దామని చెప్పి మేము వచ్చాం. సరే, టీవీల్లో వచ్చిన నిజమా కాదా, అసలు ఇక్కడ ఏం జరుగుతుందని చెప్పి ఇక్కడ మేము చూసి వాళ్ళను కూడా నిజానిజాలు అడిగిన తర్వాత ఖచ్చితంగా ఇక్కడ కుల వివక్ష ఉంది అని చెప్పి స్పష్టంగా నిర్ధారణ అయింది.
ఊరిలో తాళ్ల పల్లేశ్వరిది ఒకే ఒక్క దళిత కుటుంబం. దీంతో ఊరంతా ఆ కుటుంబంపై వివక్ష చూపించింది. అన్నిట్లోనూ వాళ్లను వేరుగానే చూసింది. ఎంతో చదువుకుని ప్రభుత్వ ఉద్యోగాలు వెలగబడుతున్న అధికారులు సైతం వాళ్లను అలానే చూశారు. ఇలా ఎన్నాళ్లుగానో తమ పట్ల అగ్రవర్ణాల వాళ్ళు వివక్ష చూపుతున్నారని, అడ్డుకోవాల్సిన అధికారులు సైతం వాళ్లకే ఒత్తాసు పలుకుతున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు పల్లేశ్వర్ కుటుంబ సభ్యులు. ఓటు హక్కును వినియోగించుకోవడానికి గత ఎన్నికల్లో ఈసారి కూడా ఈసీని ఆశ్రయించారు. భారీ బందోబస్తు మధ్య ఓటు వేయాల్సి వచ్చిందంటే వారిపై కుల వివక్ష ఏ రేంజ్లో ఉందే ఇట్టే అర్థమవుతుంది. ఇక TV nine ఈ దారుణాన్ని వెలుగులోకి తెచ్చింది. వరుస కథనాలతో ఈ రోజుల్లో కూడా ఇలాంటి వివక్ష ఏమిటంటుంటే పదే పదే ప్రశ్నించింది. దీంతో కేంద్ర ఎస్సీ కమిషన్ కదిలింది. ఘటనపై సీరియస్ అవుతూనే సమగ్ర నివేదిక ఇవ్వాలని కలెక్టర్ ఎస్పీని ఆదేశించింది కేంద్ర ఎస్సీ కమిషన్.